హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము కౌకూర్ లొకేషన్లో ఉన్న 1725 స్క్వేర్ ఫీట్లో ఉన్న ఫ్లాట్ చూస్తున్నాము. ఇది గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్లో అయితే ఉందండి. ఆల్మోస్ట్ మనకు కమర్షియల్ రోడ్కే ఉంటుంది ఈ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ ఫ్లాట్. మనకు వెరీ వెరీ రీజనబుల్ ప్రైజింగ్లో మనకు వీళ్ళు ఇస్తున్నారండి. దీనికి దగ్గరలో ఎన్నో గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ని అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సో వెంటిలేషన్ వైజ్ చూసుకున్నా ఇది ఒక అద్భుతమైన ఎక్సలెంట్ ఫ్లాట్ అనే చెప్పొచ్చు. దీనికి వెరీ వెరీ నియర్లో మనకు సైనిక్పురి బస్ స్టాప్ అవన్నీ కూడా ఉంటాయి. అంటే కనెక్టివిటీ పరంగా చూసుకుంటే ఔటర్ రింగ్ రోడ్ కానివ్వండి, కొంపల్లి కానివ్వండి, ఇటువైపు సైనిక్పురి కానివ్వండి, ఉప్పల్, అల్వాల్ ఇలా వెళ్ళిపోవచ్చు కూడా. మనకు దీనికి దగ్గరలో సికింద్రాబాద్ కూడా వెళ్ళడానికి చాలా వెరీ వెరీ ఫెసిలిటీస్ అయితే అన్నీ ఉన్నాయి. సో మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సైట్ని విజిట్ చేయండి. నచ్చిన ఫ్లాట్ని బుక్ చేసుకోండి. Thank you.